ఏం బాస బంటు బాయ్ నాన్న, బాయ్.
ఏం గంటలు
ఇదేంది మ్యాట్ ఇక్కడ వచ్చింది?
అందుకోక వచ్చింది.
అయ్యో, ఇది అట్టేయాలి నేను, అవన్నీ ఉతకాలి. హాయ్ అండి, welcome to my channel. మీకు అర్థమైపోయే ఉంటుంది ముందు చూస్తుంటే, ఫోటో చూస్తుంటే. ఇది వచ్చేసి పోయిన ఫ్రైడే రోజు అండి. ఈ వీడియో వచ్చేసి చెల్లెలు ఎంగేజ్మెంట్ అని చెప్పాను కదా, చెల్లెలు ఎంగేజ్మెంట్కు వెళ్ళే రోజు పోయిన ఫ్రైడే రోజు అయితే మార్నింగ్, అదే రోజు మార్నింగ్ అయితే వెళ్ళాను. అక్కడ పావురాలు అయితే చూడండి దారిలో. అయితే నేనైతే మార్నింగ్ మార్నింగే సిక్స్ థర్టీకి అయితే బయలుదేరాను. ఎందుకంటే ఫైవ్ అవర్స్ జర్నీ ఉంటుంది కాబట్టి అదే రోజు మార్నింగ్ సిక్స్ థర్టీకి బయలుదేరితే ట్వెల్వ్ అయితే అయ్యిందండి. ట్వెల్వ్ దాటింది. క్రౌడ్ అయితే చాలా ఉంది బస్సులలో. అక్కడ ఊర్లలోకి బస్సులు లేక ఒక్కొక్కసారి వస్తేనేమో ఒకే సైడ్ వస్తే వస్తే అటే పోతే, లేదంటే ఇటే వస్తాయి కాబట్టి జనాలు అయితే చాలా ఉంటారు. ఇక నాకైతే ఇది మా ఊరికెళ్ళి వెళ్ళాలండి. పిన్ని వాళ్ళ ఊరికి కూడా మా ఊరంటే మేము చదువుకున్న ఊరికెళ్ళే వెళ్ళాలి. మా ఊరు దగ్గర అవుతుంది అక్కడికి, పిన్ని వాళ్ళ ఊరికి మా ఊరికి దగ్గరే. ఇక్కడ నుంచి మా ఊరు అయితే దగ్గర ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది ఈ ఊరు నుంచి మా ఊరికి వెళ్ళాలంటే. తర్వాత బస్సులు అయితే చాలా ఫుల్ ఉన్నాయి, చాలా రద్దీగా ఉంది. నాకైతే సీట్ అయితే దొరికించుకుంటానండి అంత ఫుల్ జనాలలో కూడా. ఎందుకంటే నేను ముందే బ్యాగ్ పెట్టేసుకుంటాను, కిందికెళ్ళి ఎగబడిపోయి ముందు ఎక్కను. సీటు ముందే ఎవరికైనా ఇస్తాను, బ్యాగు ఏదో ఒకటి ఇస్తే సీటు పట్టుకుంటాను నెమ్మదిగా, తర్వాత ఎక్కుతాను. ఆ జనాలలో మాత్రము ఎక్కను. నేను వెళ్ళేసరికి అయితే ట్వెల్వ్ అయిపోయిందని చెప్పాను కదా. అన్నీ రెడీ అయిపోయాయి, అన్నీ అక్కడ రెడీగా అయితే పెట్టారు. ఇంక అందరూ రెడీ అయిపోయి ఇంకా పిల్లగానోళ్ళు అయితే రాలేదు అప్పటికి. నేను వెళ్ళేసరికి అయితే వాళ్ళు రాలేదు, అబ్బాయి వాళ్ళు.
పిన్ని వాళ్ళ ఊరికి అమ్మమ్మ వాళ్ళ ఊరికి ట్వెల్వ్ కిలోమీటర్స్. పిన్ని మా మామయ్య కొడుకే అవుతాడు, అమ్మమ్మ వాళ్ళ ఊరే. మా మామ కూతురు నేను. ఇంకా నేనైతే వెళ్ళి ఇక ఫ్రెష్ అప్ అయితే అయ్యాను. ఆ రోజైతే మార్నింగ్ ఇక్కడ కొంచెం టీ తాగి బయలుదేరాను. టిఫిన్ చేయడానికి కూడా నేనైతే బయట తినను, యాక్చువల్లీ బయట ఏమీ తినను నేను, వాటర్ కూడా తాగనండి బయటికి వెళ్ళినప్పుడైతే. ఇక నేను టిఫిన్ కూడా చేయలేదు. నాకు ఒక టీ ఉంటే చాలు బయటికి వెళ్ళినప్పుడు. టిఫిన్ చేయాలి భోజనం చేయాలనేసి ఏమీ ఉండదు. ఇక వెళ్ళేసరి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఇక నేను కొంచెం రెడీ అయ్యాను. నేనైతే సింపుల్గానే రెడీ అవుతాను. ఇక్కడ చెల్లెలు, రెండో చెల్లెలు. ఇక నేను రెడీ అయినాక వాళ్ళు, నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అవుతుంటే అబ్బాయి వాళ్ళు అయితే వచ్చారు. మా చెల్లెలు కూడా ఈ విధంగా అయితే రెడీ అయింది, పెళ్ళి కూతురు. తర్వాత వాళ్ళు వచ్చాక ఇక వాళ్ళు కూడా అబ్బాయి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత ఇక పైన పెట్టారు. కింద ప్లేస్ లేకుంటుంది, పైన అయితే పెట్టారు. అప్పటికి ఎండ అయితే చాలా ఉంది, చాలా అంటే చాలా. ఆ టైంలో ఎలా ఉంటుందో అందరికీ తెలుసు కదా, వన్ వన్ థర్టీ టైంలో ఎలా ఉంటుంది, ఎండలో ఉన్నట్టుగానే ఉంది. ఆ టెంట్ ఉన్నా కూడా ఉపయోగం ఏమీ లేదు, ఎండలో కూర్చున్నట్టుగానే ఉంది. మా ఉమ్మమ్మ అయితే నాకు ఫస్ట్గా పసుబొట్టు అయితే ఇచ్చింది. ఇంకా అందరూ రెడీగా అక్కడ పెట్టడానికి ఇంకా అమ్మాయికి ఇక ఫొటోస్ అయితే ఫొటోస్ అయితే తీస్తారు కదా, పోజులు పెట్టిపించి. ఇక అదే విధంగా ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఇక ఆ అమ్మాయి వాళ్ళ అత్త, మాకు కూడా అత్తనే, ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళ ఊరే, అమ్మమ్మ పాలోళ్ళే అవుతారు వీళ్ళు కూడా. ఇంకా తర్వాత ఫస్ట్ అత్తనే కదా బట్టలు ఇచ్చేది. ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఊరు సైడ్ అయితే బాపనాయ అయితే రాడు. మనకు ఇక్కడ హైదరాబాద్లో ఇక్కడైతే బాపనాయ వచ్చి చాలా టైం అవుతుంది ఎంగేజ్మెంట్ అంటే. బాపనాయ వచ్చి కలశం పూజ చేసి అవన్నీ ఉంటాయి ఇక్కడైతే. అక్కడైతే అమ్మమ్మ వాళ్ళ ఊరు సైడ్ అయితే బాపనయ్య అయితే రాడు. నేను అప్పుడు చె రెండో చెల్లెలకి చూశాను, బాపనయ్య రాలేదు, ఇప్పుడు కూడా రాలేదు. అటు సైడ్ అయితే బాపనయ్య అయితే రాడు. మామూలుగా ఇలా ఇద్దరు ఫస్ట్ అమ్మాయికి కూర్చోబెట్టి బొట్టు పెట్టి బట్టలు ఇచ్చి, ఇంకా తర్వాత అబ్బాయికి కూడా కూర్చోబెట్టి మా వాళ్ళు తమ్ముడు బట్టలు అయితే ఇస్తున్నాడు అబ్బాయికి కూడా. మా అబ్బాయిని కూడా కూర్చోబెట్టి ఫొటోస్ అవి అయితే దింపారు. దింపినాక తమ్ముడు అయితే ఇక వాళ్ళు తెచ్చుకున్న షూట్ ఉంది కదా, తమ్ముడు ఇస్తున్నాడు బట్టలు. పాపకేమో వాళ్ళ అత్త ఇచ్చింది. ఇక్కడ బామర్ది అవుతాడు కదా తమ్ముడు, బావకైతే బట్టలు పెడుతున్నాడు. మంది అయితే ఒక్కరొక్కరు చెప్తారు, ఒకరి ఒక్కరు చెప్తారండి, చాలా కన్ఫ్యూజ్ చేసేస్తారు.
మనకు తెలిసిన విధంగా కూడా చేసుకొని ఇయ్యరు. ఒక్కరొకటి ఒకరొకటి ఎవరిది ఏం చేయాలో తెలియదు, కన్ఫ్యూజ్లో పడేస్తారు. ఇక్కడ జనాలు అయితే ఇక్కడ అందరూ కూర్చున్నారు. కాకపోతే అక్కడ టెంట్ వేయమంటే వేయడానికి రాదు అన్నాడంట టెంట్ అబ్బాయి అయితే. ఇక్కడ ఈ అమ్మాయి నవ్వుతుంది కదా, అమ్మమ్మ వాళ్ళ ఊరే అమ్మాయిది కూడా, మా అమ్మ కూతురే అవుతుంది. ఇక నన్ను ఫోటో బాగా తీస్తున్నామా లేదా అని నవ్వుతూ ఉంది. మేము చిన్నప్పుడు కలిసి ఆడుకునే వాళ్ళం అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే. ఇంకా అదేవిధంగా నన్ను ఫోటో బాగా తీస్తున్నావా లేదా అని జోక్ చేస్తూ ఉంటే నవ్వుకుంటూ ఉన్నాం అక్కడ కూర్చొని. తర్వాత బట్టలు పెట్టారు కదా, ఇంకా వాళ్ళు పెట్టిన బట్టలు ఉంటాయి కదా, బట్టలు మార్చుకొచ్చుకుంటారు. తర్వాత రింగ్స్ మార్చుకొని పూల దండలు వేసుకొని అంతేనండి. ఇక్కడ బాపనాయ కలశం పూజ అవన్నీ ఏమీ ఉండవు. కాకపోతే తొందరగా అయిపోతుంది ఎంగేజ్మెంట్ అనేది. రావడమే లేట్ అయింది. ఇక మనకు అంత టైంకి ఇక్కడ హైదరాబాద్లో కన్నా అంత టైంకి వస్తే బాపనాయ కలశం పూజ పెట్టి అన్ని పెట్టే వరకు అయితే సాయంత్రం అవుతుంది. ఇక అక్కడ అయితే అవన్నీ లేకుంటాయి కాబట్టి తొందరగానే అయిపోతుంది. కాకపోతే నాకైతే కొంచెం బెజార్ అనిపించింది, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు కదా, టీ కూడా తాగే టైం లేదు. మళ్ళీ నేను అక్కడికి వెళ్ళి టీ పెట్టుకుందామని అంత టైం కూడా లేదు, అందరు రెడీ అయిపోయారు కదా. సరే నేను కూడా రెడీ అయిదామనేసి టీ కూడా తాగలేదు నేను. అందుకే టీ తాగితేనేమో కొంచెం పర్వాలేదు, ఏమి అనిపించదు. టీ కూడా తాగలేదు కదా. మార్నింగ్ ఇక్కడ సిక్స్ ఓ క్లాక్కి కొంచెం టీ తాగి బయలుదేరాను. అందుకే కొంచెం బెజార్ అనిపించింది. ఇక అక్కడ వాళ్ళు కేకు అది కట్ చేయంగానే నేనైతే లంచ్కి అయితే వెళ్ళిపోయాను. అక్కడ కూర్చొని ఫొటోస్ తీయడానికి కూడా వీలుగా లేదు, ఎందుకంటే ప్లేస్ కొంచెం అయిపోయింది, జనాలు ఎక్కువైపోయారు. అందుకే ప్లేస్ నేనైతే బ్యాక్ సైడ్ పోయి కూర్చున్నాను. అందుకే ఎక్కువ ఫొటోస్ కూడా ఏం తీయలేదు, వీడియో కూడా ఏం తీయలేదు. బేజారైంది అని చెప్పాను కదా. నేను లంచ్ చేయడానికైతే వెళ్ళాను. అక్కడ లంచ్ దగ్గర అందరు కూడా లంచ్ టైం అయితే అయింది, అందరు అక్కడికి వెళ్ళారు. ఇక్కడ కొందరైతే లంచ్ చేసి వచ్చి అక్షంతలు వేశారు. నేను కూడా తర్వాత లంచ్ చేసిన తర్వాత కలుద్దాంలే, ఇక అయిపోయింది కదా, దండలు మార్చేసుకున్నారు అట్లా అనేసి లంచ్ దగ్గరికి అయితే వచ్చాను. నేను ఎవరిని అడగలేదు, నేను ఒకేదాన్ని వచ్చాను, చెల్లెలు వాళ్ళని ఎవరిని అడగలేదు. ఇక్కడైతే స్వీటే పెడతారు మా సైడు ఎంగేజ్మెంట్ అప్పుడైతే. మోతిచూర్ లడ్డు, మిక్చర్ బూందీ, తర్వాత పాపడు, పకోడీ, ఇంకా మసాలా వంకాయ కర్రీసే పెడతారు. ఇక మా సైడ్ అయితే ఎంగేజ్మెంట్కి నాన్ వెజ్ ఉండదు. ఇక లంచ్ చేసి వచ్చాక నేనైతే కలిశాను. ఇంకా నేను నేను అమ్మ మా కోడళ్ళు ఇద్దరు ఫోటో అయితే దిగాము. మా వారైతే రాలేదు, ఎందుకంటే లీవులు దొరకట్లేదు కాబట్టి రాలేదు. నేను కూడా మళ్ళీ ఒక్కటి దిగాను.
ఇంకా తర్వాత అందరము ఇక ఫొటోస్ అయితే దిగాము మా ఫ్యామిలీస్. ఇక్కడ పిన్ని బాబాయ్కి కాళ్ళకు దండం పెట్టుకుంటున్నారు, అమ్మాయి అబ్బాయి. మా సైడ్ అయితే ఇలాగే పెద్దవాళ్ళకు దండం పెట్టుకుంటారు, అత్త మామ లేదు. ఇక్కడ హైదరాబాద్ సైడ్ మా పాప వాళ్ళ సైడ్ అయితే పాప వాళ్ళకే మేము కాళ్ళకు దండం పెట్టాలి. అక్కడ మా సైడ్ అయితే మా అమ్మ నాన్నలకు మేమే మొక్కుతాం అన్నట్టు
కాళ్ళు. పెద్దవాళ్ళకు మొక్కుతాం కానీ చిన్న వాళ్ళకైతే మొక్కం మా సైడు. తప్పుగా చిన్న వాళ్ళకు మొక్కితే ఆయుష్ తక్కువ అవుతుందని మొక్కనియ్యరు. పాప వాళ్ళ సైడ్ అయితే పాప వాళ్ళకే మేము మొక్కాలి. ఇక్కడ అట్లా ఉంటుంది, మా సైడ్ ఏమో అట్లా ఉంటుంది. ఇక్కడ అందరైతే పిన్ని వాళ్ళ ఫ్యామిలీ. ఇది పిన్ని వాళ్ళ ఫ్యామిలీ అంటే మా అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ తమ్ముడు, మర్దలు, ఇద్దరు పిల్లలు. మా కోడళ్ళు అయితే భలే భలే క్యూట్గా చేస్తుంటారండి మాతోన. ఇంకా ఇంకొక వీడియోలో ఈ నెక్స్ట్ వీడియోలో వచ్చే దాంట్లో మా కోడళ్ళు ఏమేమి చేస్తారో చూసేయండి, చూపిస్తాను. ఇది చెల్లెలు, పెద్ద చెల్లెలు వాళ్ళ ఫ్యామిలీ. తర్వాత చిన్న రెండో చెల్లెలు ఫ్యామిలీ. తర్వాత మేము మామయ్యని పెట్టుకొని మేము ముగ్గురం, వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు, నేను నలుగురం మా మామయ్యతో దిగామండి. మా కోడళ్ళు కూడా వచ్చారు. మా కోడళ్ళు అయితే ప్రతి ఫోటోలో ఉంటారు మేము దిగుతుంటే. ఇక్కడ తర్వాత పిన్ని వాళ్ళ ఫ్యామిలీ, పిన్ని బాబాయ్ కూర్చున్నారు, మధ్యలో తమ్ముని కూతురు కూర్చుంది. ఇక్కడ పెద్ద చెల్లెలు వాళ్ళు, తమ్ముని వాళ్ళు, ఇక్కడనేమో రెండో చెల్లెలు, మూడో చెల్లెలు అన్నట్టుగా. ఇక అయిపోయిందండి ఫైనల్గా ఎంగేజ్మెంట్ అయితే అయిపోయింది. ఇది నైట్కి అందరు వెళ్ళిపోయారు. నైట్కి అయితే నాటుకోడి చికెన్ కంజుల కూర చేసింది పిన్ని. పిన్ని అయితే వంటలు భలే చేస్తుంటుంది, నాన్ వెజ్ టకా టకా చేస్తుంటుంది, ఎప్పుడో చేస్తూ ఉంటుంది. మాకైతే అస్సలు తెలియదు వంట చేసినట్టుగా, కానీ వంట అయిపోయి ఉంటుంది. మేము ఇక్కడ ఉండంగానే అటు వంటలన్నీ చేసేస్తుంటుంది. కంజుల కూర నైట్కి ఇవన్నీ చేసింది పిన్ని. పిన్ని వెరైటీగా చేస్తుంది, పోపులు పెట్టకుండా చేస్తుంది. టేస్ట్ మాత్రం చాలా అదిరిపోతుంది. పిన్ని నాన్ వెజ్ కానీ వెజ్ కానీ చాలా బాగా చేస్తుంది. చాలా ఏండ్లు అయిందండి ఈ విధంగా పైన మిద్దె పైన పండుకోక. ఇక అందరం ఉన్నాం కదా, ఇంకా అందరు లైన్గా వండుకున్నారు. చాలా బాగా అనిపించింది. కొన్ని ఏండ్లు అయింది పైన పడుకోక. మళ్ళీ మీరు ఎంతమంది అలా అనుకుంటారో కామెంట్లు అయితే పెట్టండి. మేమైతే చాలా కబుర్లు చెప్పుకుంటా పైన అయితే పడుకున్నాం అందరము. ఇక్కడ చూడండి మన చందమామ ఎంత బాగా కనిపిస్తున్నాడో. తర్వాత ఇక ఇంక మంచిగా అనిపిస్తుంది అలా అందరం కలిసి అలా కబుర్లు చెప్పుకుంటా పనుకుంటే. అప్పట్లో మేము చిన్నగా ఉన్నప్పుడు అలాగే వండుకునేది. కొన్ని ఏళ్ళు అవుతుంది అలా పడుకోక, ఇక మళ్ళీ ఇప్పుడు పడుకున్నాము. ఇక మేము ఇక మార్నింగ్ అయితే సిక్స్ ఓ క్లాక్ సిక్స్ థర్టీకే ఎండ అయితే వచ్చేసింది. ఇక పడుకుందామన్నా కూడా ఎండ అయితే బాగా వచ్చేసిందండి. ఇంతే మన వీడియో. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఓకేనా. Bye bye.